నిన్న మోడీ గారిని revanth reddy గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసిండ్రు. వినతులు సరే, వీటి సంగతి ఏంది అంటే మీరు వినతులు బాగానే ఇచ్చిండ్రు కానీ వీటి సంగతి ఏంది అని మోడీ గారు తిరిగి revanth reddy గారిని అడిగిండ్లట. మోదీ జలక్, సీఎం షాక్, నోటిచ్చి మరీ నిలదీసిన ప్రధాని, అవక్కైన రేవంత్. పిఎంతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డికి వింత అనుభవం. వినతి పత్రంతో ప్రధాని వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి 9 అంశాలపై ఆయనకే రివర్స్ నోట్ అందించిన మోదీ. రాష్ట్రం వద్ద పెండింగ్లో ఉన్న అంశాల సంగతేందని ప్రశ్న. సరే సార్ చూస్తానంటూ వెనుదిరిగిన ముఖ్యమంత్రి. ఓ సీఎంతో సమావేశం సందర్భంగా ప్రధాని ఇలా రివర్స్ నోటు ఇవ్వడం తొలిసారి అంటున్న విశ్లేషకులు. ప్రధాని మోదీని కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధానికి వినతి పత్రం అందజేసిన సీఎం రేవంత్ రెడ్డికి రివర్స్ నోటు అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర పథకాలకు సంబంధించిన రాష్ట్రం వద్ద ఉన్న పెండింగ్ పనులు, నిధుల సంగతి ఏమిటని ప్రధాని మోదీ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న 9 అంశాలను సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను సీఎం revanth reddy ముందు పెట్టారు. ఇదేంది, ఆదుకుంటాడని పోతే మళ్ళా మనకే రివర్సులో ఇట్లా జలకిచ్చింది అనేది revanth reddy గారు ఆశ్చర్యపోయి ఉంటారు 100%. అక్కడ పట్నం పోయి ఏదో తీసుకొచ్చినట్టు తీసుకొద్దామని పోతే అక్కడ ఏం లేదట. ఒక పాట పాడుకోవాలి ముఖ్యమంత్రి గారి విషయంలో మనం. అత్తరు సాయపు మంచోడా అని ఉత్తరం వచ్చింది, ఉత్తరం వచ్చిన నా మొగడు ఊళ్ళో లేడమ్మో, అందరు మొగోళ్ళు బొంబాయి వెళ్ళి రైకలు తెస్తుంటే ఇది ఉన్నది కదా, ఓడి తెస్తాడు అనుకుంటే ఏం లేకుంటే ఒట్టి చేతులతోటే వస్తాడు. అందుకే మనకి మంచి పేరు పెట్టింది, అత్తరు సాహెబ్ మంచోడా అని ఉత్తరం వచ్చిందని. కాబట్టి మన ముఖ్యమంత్రి గారి తీరు కూడా అత్తరు సాహెబ్ లెక్కనే ఉన్నదిగా, అత్తరు సాహెబ్ లెక్కనే ఉన్నది. ఓ ఉరికి ఉరికి ఢిల్లీ కురికి ఏదో పట్టుకొని వస్తారంటే అక్కడ ఆయనే చెవులు పిండి వీటి సంగతి ఏందని అడిగిండు ఆయన. అక్కడ ఆయనే చెవులు పిండి అడిగిన సంగతి ఉండే.